నమస్కారం, JANAM TV Telugu వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం దెయ్యంబండ తండాలో ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి తన సొంత నిధులతో వాటర్ ఫిల్టర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
జిల్లా తుర్కపల్లి మండలంలో ఈరోజు దయ్యంబండ తండా గ్రామానికి నూతనంగా ఏర్పడిన ఈ గ్రామ పంచాయతీకి బీటీ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామస్తులు మంచినీటి ఎద్దడి బాగా ఉంది, మాకు వచ్చే నీళ్లు కొంచెం పైప్ లైన్లు అట్లాంటివి లీకేజ్ వచ్చినప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది, వర్షాలు వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక వాటర్ ఫిల్టర్ కూడా కోరడం జరిగింది. ఈరోజు వాటర్ ఫిల్టర్ ప్రారంభోత్సవం, అదేవిధంగా బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ మంచి అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. ఇక్కడ కంప్లీట్గా ఎస్టీలే ఉంటారు, 90% ఎస్టీలే ఉంటారు. వాళ్ళు అంతా కలిసికట్టుగా పనిచేసుకోవడమే కాకుండా డంపింగ్ యార్డ్ నిర్మాణం కావచ్చు, అదేవిధంగా వైకుంఠధామం నిర్మాణం కావచ్చు, నర్సరీ ఏర్పాటు కావచ్చు, ఇవన్నీ కూడా బాగా చేస్తూ ఉన్నారు. ఇంకా హరితహారం కూడా బాగా పెంచాలి, ఎక్కువ మొక్కలు పెంచాలనే విషయంని వారికి సూచించడం జరిగింది. ఈ గ్రామాన్ని మరి అభివృద్ధి పదంలో నడిపించడానికి ఇంకా నేను అన్ని విధాలుగా సహాయపడతానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.